పితామహ పత్రిజీ.
Hello,
Hello Tirupati,
good morning sir.
good morning.
Sir, సత్సంగం అంటే ఏంటి సార్? సత్సంగం ఫలితాలు ఎలా ఉంటాయో కొంచెం వివరించండి సార్.
ఓకే, సత్సంగము, సజ్జన సాంగత్యం చాలా గొప్ప విషయాలు ఆధ్యాత్మిక ఎదుగుదలలో. వీటికి ఎంత విలువ ఉందనేది తెలుసుకుందాము. ఏదైనా ఆత్మజ్ఞానానికి సంబంధించి సత్యం గురించి ఏ ఇద్దరు వ్యక్తులు మాట్లాడుకున్నా కూడా అది సత్ సత్సంగమే, సజ్జన సాంగత్యమే. ఆ ముక్తికి అంటే ఆత్మజ్ఞానానికి, ముక్తికి, ఎన్లైట్మెంట్ కి ఇది సజ్జన సాంగత్యం కూడా, సజ్జన సాంగత్యం ద్వారా కూడా సాధించవచ్చు అని చెప్పడం జరిగింది. అంటే ఎన్లైట్మెంట్ అనేది సజ్జన సాంగత్యం ద్వారా కూడా పొందొచ్చు. ఎట్లా అని అంటే సత్యం గురించే చర్చిస్తూ ఉంటారు, సత్యం గురించే మాట్లాడుతూ ఉంటారు కాబట్టి అది మనలోకి ఇంకిపోతుంది, అవగాహన చెందుతూ ఉంటాము, అర్థమవుతూ ఉంటుంది. ఆధ్యాత్మికత అంటేనే అవగాహన చెందించుకోవటము, స్పిరిచువాలిటీ అంటేనే అవగాహనే, మొత్తం కూడా అవగాహనే, కష్టపడేది ఏమీ ఉండదు. ఆధ్యాత్మికత అంటే కష్టపడేది ఏమి ఉండదు. ఒక హఠయోగ పద్ధతిలో కనుక ఏదో చేసి పొందేది కాదు ఆధ్యాత్మికత అనేది. ఏదో ఒక సాధన చేసి, కఠినమైన సాధనలు చేసి ఎంతో కష్టపడి పొందేది ఆధ్యాత్మికత కానే కాదు. ఆధ్యాత్మికత అంటేనే అవగాహన, అవగాహన చేసుకోవటము, అర్థం చేసుకోవటము, ఇంతే సింపుల్. ఆధ్యాత్మిక అనేది చాలా సింపుల్, న్యాచురల్ సంబంధించినటువంటిది. కానీ ఎంతో కష్టపడుతూ ఉంటారు, కఠినమైన సాధనలు, హఠయోగ సాధనలు, ఇవన్నీ చేసుకుంటేనే మనం సాధించవచ్చు అనుకుంటారు. అలా కాదు. ఆధ్యాత్మికత అంటే అవగాహన, బాగా అవగాహన, అర్థం చేసుకోవటము, సింపుల్ అనమాట, న్యాచురల్ అనమాట. ఇది అది అని తెలుసుకుంటే అయిపోతుంది, అదే జీర్ణం అయితే మనకి తెలిసిపోతుంది, కష్టపడాల్సిన అవసరం ఏమీ లేదు. అయితే ఇది సజ్జన సాంగత్యం ద్వారా కూడా చేయొచ్చు. అంటే సజ్జన సాంగత్యం ద్వారా జరిగేది ఏంటి అంటే ప్రక్రియ సింపుల్, తెలిసిపోతుంది. నీవు ఆత్మ అని, నువ్వు సృష్టికర్తవు, నువ్వు కో క్రియేటర్వి, ఇది ఇది మనసు, ఇది శరీరము, ఈ ఇంద్రియాలు, ఇది బుద్ధి, ఇది ఆత్మ, ఇలాంటి వివరణలు, ఇది సూక్ష్మలోకాలు, పూర్ణాత్మ, ఊర్ధాత్మ, ఇవన్నిటి మీద మనకి అవగాహన కలిగిపోతుండాలన్నమాట. అవగాహన కలిగిపోతుంటే అవి జీర్ణం అవుతూ ఉంటాయి. అవి జీర్ణమైన మరుక్షణం ఆ స్థితి పొందుతూ ఉంటాం అనమాట. అంతే, దానికోసం పెద్ద ఏం లేదు. ధ్యానం అన్నా ఆధ్యాత్మిక సాధన అన్నా కూడా ఏమీ చేయకుండా ఉండి అవగాహన చేసుకోవటం. ధ్యానం అంటేనే ఏమీ చేయ, నాన్ డూయింగ్, ఏమీ చేయకుండా ఉండటమే ధ్యానము. ఎంతో కష్టపడేది ధ్యానం కాదు. ఆధ్యాత్మిక సాధనలు ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి. ఎంతో కష్టపడటం అనేది ధ్యానం కింద రాదు. ఏమీ చేయకుండా ఉంటే ధ్యానం అనమాట. మరి ఏమీ చేయకుండా ఉంటే ఏం జరుగుతుందంటే అవగాహన జరుగుతూ ఉంటది. ఆ అవగాహనతోటి పొందుంటాం. అయితే సజ్జన సాంగత్యం యొక్క గొప్పతనం చూడండి.
ఏ ఇద్దరు వ్యక్తులైనా సరే మనం ఎనర్జీ సిస్టమ్ గురించి మాట్లాడుకున్నప్పుడు మన యొక్క థాట్ కూడా ఎనర్జీ అని అనుకుంటాము. ఆలోచనలు కూడా ఎలక్ట్రోమాగ్నెటిక్ వేవ్స్ ద్వారా ఈ నేచర్ లోకి వెళుతూ ఉంటాయి, అవి ప్రభావితం చెందిస్తూ ఉంటాయి. మనం మనం ఇక్కడ కూర్చొని ఒక ఆలోచన కనుక రిలీజ్ చేసినట్లయితే అవి ఎలా ప్రభావితం, యూనివర్స్ మొత్తాన్ని కూడా ప్రభావితం చెందిస్తుంటాయి. ఇది సైన్స్ సీక్రెటే కదా ఇది ఆధ్యాత్మిక శాస్త్రంలో. ఒక ఇద్దరు వ్యక్తులు మాట్లాడుతున్నారంటే ఒక సత్యం గురించి ఒకరికొకరికి ట్రాన్స్ఫర్మేషన్ అవుతూ ఉంటుంది. ఇతనికి తెలియని విషయాలు అతనికి తెలిస్తే, అతనికి తెలియని విషయాలు ఇతనికి తెలుస్తూ ఉంటాయి. బాగుంది, వీళ్ళిద్దరే ఆత్మజ్ఞానం పొందారా అని అంటే సరిపోలే ఇంకా దానికి ఆన్సర్. యూనివర్స్ మొత్తానికి కూడా చెందిద్ది అది. ఎట్లానంటే మనం మాట్లాడుతున్న ప్రతి మాట కూడా యూనివర్స్ కే వెళ్తుంది. అది ఒక వైబ్రేషన్. మాట అనేది కూడా ఒక ఎలక్ట్రోమాగ్నెటిక్ వేవ్ లాంటిది. అవన్నీ కూడా యూనివర్స్ లోకి వెళ్తుంటది. మన ఆలోచనలు ఎలా అయితే మాట్లాడుతున్నప్పుడు, ఆలోచనలు ఎలా అయితే రిలీజ్ చేస్తున్నప్పుడు యూనివర్స్ మొత్తానికి వెళ్ళట్లా, వెళుతూ ఉండి ఈ భూమి మొత్తానికి కూడా పాజిటివ్ గా ఆలోచించే వాళ్ళైతేనే యూనివర్స్ మొత్తం కూడా మంచిగా ఉంటుంది. నెగిటివ్ ఆలోచనలతో ప్రజలందరూ ఉంటే ఏమీ చేయట్లేదు, క్రియ లేదు, ఓన్లీ ఆలోచనల గురించే మనం మాట్లాడుతున్నాం. నెగిటివ్ ఆలోచనలు కనుక మనం వదిలినట్లయితే యూనివర్స్ మొత్తం కూడా పొల్యూట్ అయిపోతుంది. వాళ్ళు ఏమీ చేయట్లేదు, ఫిజికల్ యాక్టివిటీ ఏమీ లేదు, కానీ కేవలం వాళ్ళు వాళ్ళ ఆలోచన విధానం వల్ల యూనివర్స్ అంతా పొల్యూట్ అవుతుంది. ఎందుకంటే అవి ఎలక్ట్రోమాగ్నెటిక్ వేవ్స్ యూనివర్స్ మొత్తం కప్పేస్తూ ఉంటది, పొల్యూట్ చేస్తూ ఉంటది. అదే మంచి ఆలోచనలు అనుకోండి, మంచి ప్రక్షాళన జరుగుతూ ఉంటది యూనివర్స్. ఇది తెలిస్తే ఇది అర్థమైంది, సజ్జన సాంగత్యం యొక్క గొప్పతనం ఏంటో తెలుస్తుంది. ఇప్పుడు సజ్జన సాంగత్యం చేసినప్పుడు సత్యం గురించి మాట్లాడుతున్నప్పుడు ఒక చర్చ జరుగుతుంటది సత్యం గురించి. అప్పుడు వాళ్ళిద్దరి మధ్య ఎంతో ట్రాన్స్ఫర్మేషన్ జరుగుతూ ఉంటుంది, ఒకరి నుంచి ఇంకొకరికి ఎన్లైట్మెంట్, ట్రాన్స్ఫర్మేషన్, సత్యం యొక్క అవగాహన పొందుతూ ఉంటారు. మనం అనుకుంటాం వాళ్ళిద్దరు సజ్జన సాంగత్యం, ఒక నలుగురు సజ్జన సాంగత్యం చేయడం వల్ల వాళ్ళ వాళ్ళ మధ్య ఎంతో జ్ఞాన ప్రసారం జరిగింది అనుకుంటాము. అది సంపూర్ణం కాదు, అది ఇంకా యూనివర్స్ మొత్తం జరిగింది. అది ఎట్లానంటే ఒక ఒక నలుగురు వ్యక్తులు మాట్లాడుకోవటం వల్ల ఆ మాట్లాడుకున్న వైబ్రేషన్స్, ఆ మాటలు అనే వైబ్రేషన్, ఆ మాట్లాడుకున్న సత్యం ఏదైతే ఉందో అది మొత్తం కూడా యూనివర్స్ కి వెళ్తూ ఉంటుంది, స్వీకరిస్తూ ఉంటుంది, అది ప్రభావితం చేస్తూ ఉంటుంది. అక్కడ ఆ నలుగురే ట్రాన్స్ఫర్మేషన్ అవ్వరు. ఈ మరి వీళ్ళు మాట్లాడిన మాటలన్నీ ఎటుపోయినవి? అవి ఎలక్ట్రోమాగ్నెటిక్ వేవ్స్ లెక్క యూనివర్స్ మొత్తానికి వెళ్ళినాయి కదా. ప్రతి అణు అణువుని టచ్ చేస్తాయి అవి వైబ్రేషన్స్ కదా. అవి ఎంత టచ్ చేస్తాయంటే ఎంతో కొంత టచ్ చేస్తూ ఉంటాయి వీళ్ళ మాటలన్నీ కూడా. అంటే మనం ఎక్కడుండే ప్రపంచాన్ని మార్చొచ్చు అని చెప్పడం. ఒక ఇద్దరు ఋషులు యోగులు మా చర్చ చేస్తూ ఒక చోట ఉన్నారనుకోండి, వాళ్ళిద్దరు మాట్లాడిన సత్సంగం యొక్క ఫలితము యూనివర్స్ ని మార్చ మార్చేస్తూ ఉంటుంది. ఎలా మార్చేస్తుంది అంటే ఇదే సీక్రెట్. మరి ఆ మాటలన్నీ ఎటుపోయినాయి? ఒకచోట ఒక గదిలో ఉండి మాట్లాడుకోవచ్చు, ఒక ప్రదేశంలో ఉండి మాట్లాడుకోవచ్చు, కానీ అక్కడికే అవి పరిమితం కావు కదా ఆ మాటలు. యూనివర్స్ మనం ఏం మాట్లాడినా ఏం ఆలోచించినా కూడా యూనివర్స్ లో ఉన్న ప్రతి అణు అణువుని ప్రతిస్పందన రెసోనెన్స్ చేస్తాయి అన్నమాట. రిసౌండ్, రెసోనెన్స్ అంటే ప్రతిస్పందింప చేస్తాయి అన్నమాట. ఎలా చేస్తాం వైబ్రేషన్? ఇక్కడ మనము ఒక కొలను ఉందనుకోండి, ఒక కొలంలో జస్ట్ ఒక చిన్న రాయి వేస్తే ఆ రాయిలో ఉన్నటువంటి ఆ రాయి వేసిన ఆ కొలను మొత్తం కూడా వైబ్రేట్ అయిపోవట్ల, అలలు అలలుగా వైబ్రేట్ అయిపోవట్ల. వేసింది ఒక్కచోట వేసాం మనం, దాని వైబ్రేషన్ కి ఆ కొలను మొత్తం కూడా వైబ్రేట్ అవుతుంది. అట్లా యూనివర్స్ లో అది పాజిటివ్ గానీ నెగిటివ్ గానీ ఒక వైబ్రేషన్, ఒక మాటను కనుక మనం వదిలాము అని అంటే యూనివర్స్ మొత్తం రిసోనెన్స్ అయితే, అంటే కదిలి అంతా వింటుంది. దీనికి స్పష్టంగా చెప్పాలంటే మనం ఇక్కడ ఏం ఆలోచించినా, ఒక ఆలోచనలు వదిలినా, ఒక మాటను వదిలినా కూడా యూనివర్స్ మొత్తం వింటుంది, ప్రతి అణు అణువు వింటుంది అనమాట. మరి ఇది ఎలా ఏంటి అని అంటే ఇదే సైన్స్. యూనివర్స్ మొత్తంలో కూడా ఆ వైబ్రేషన్స్ అన్ని వెళ్ళిపోతాయి కాబట్టి దాని రిసౌండ్ ప్రతిస్పందిస్తుంది యూనివర్స్. అంటే ఆ మాటల ప్రభావం చూపి ప్రభావం ఉంటుంది అనమాట. నలుగురు వ్యక్తులు మాట్లాడినటువంటి సత్యాన్ని ఆ నలుగురు మధ్యలోనే ఇమిడిపోకుండా ఆ సత్యం వైబ్రేషన్స్ రూపంలో ఈ యూనివర్స్ మొత్తం కూడా వ్యాపి వ్యాపించడం అనేది జరుగుతుంది. వాళ్ళు ఎంత చర్చ చేస్తూ ఉంటే అంత వ్యాపిస్తూ ఉంటుంది అనమాట యూనివర్స్ మొత్తం. మరి దాని ప్రభావం ఏంటంటే నెగిటివ్ ఎనర్జీ, నెగిటివ్ థాట్స్ కి ఎంత ప్రభావం ఉందో వీటికే అంతే ప్రభావం ఉంది కదా. అవి థాట్స్ ఎలక్ట్రోమాగ్నెటిక్ వేవ్సే, ఇవి ఎలక్ట్రోమాగ్నెటిక్ వేవ్సే. అవి ఎంత ప్రభావం చూస్తే ఇవి అంతే ప్రభావం చూస్తాయి. అవి పాజిటివ్ చూస్తే ఇవి నెగిటివ్ చూపిస్తాయి ఉంటాయి అన్నమాట. అందుకని సజ్జన సాంగత్యం యొక్క విలువ తెలిసి తెలుసుకోవాలి ప్రతి ఒక్కళ్ళు కూడా. నలుగురు ఒక వంద మంది లేరే మనం చర్చించడానికి అని అనుకోకూడదు. వంద మందికే చెప్తే ఆ వంద మందికి ఎక్కువ ఉపయోగపడుతుంది కదా అనుకుంటారు. ఒక వెయ్యి మంది ఉంటే వెయ్యి మందికి చెప్తే వెయ్యి మందికి ఉపయోగపడుతుంది కదా ఈ సత్యం అనుకు అనుకుంటుంటారు. అట్లా ఏం కాదు. వంద మంది ఉన్నా, వెయ్యి మంది ఉన్నా, లక్ష మంది ఉన్నా, ఒక్కడున్నా ఒకటే. ఎందుకనంటే సజ్జన ఎందుకంటే నువ్వు ఒక్కడితో మాట్లాడినా కూడా నీ వైబ్రేషన్స్ యూనివర్స్ మొత్తం పోతాయి. లక్ష మందితో మాట్లాడినా కూడా యూనివర్స్ మొత్తం పోతుంది. మన మాట, మన వైబ్రేషన్ అది యూనివర్స్ లో పోయిన మన ప్రతి మాటకు కూడా దాని ప్రభావం ఉంటుంది. అది అది ప్రభావితం చెందింపజేస్తూ ఉంటుంది అనమాట. ఇది కావాలి, ఈ సీక్రెట్ అర్థం కావాలంట. అందుకని సత్సంగ సాంగత్యాలు బాగా జరుపుకోవాలి. మన ఆత్మజ్ఞాన ప్రచారం కావాలి అని అంటే ఇద్దరు వ్యక్తులున్నా చాలు, వాళ్ళు మంచి చక్కగా సజ్జన సాంగత్యం చేసుకోవాలి. వాళ్ళిద్దరి మధ్య జరిగిన అటువంటి చర్చ, వైబ్రేషన్స్ యూనివర్స్ పోతున్నాయనే ఎరుకతో చేసుకోవాలి. వాళ్ళు ఏ మాట అయినా కూడా వృధాగా పోదు, యూనివర్స్ ని రెస్పాండ్ చేస్తుంటుంది ఆ ఇద్దరు వ్యక్తుల మధ్య కూడా. ఏదో లక్ష మందికి మనం చెప్తే లక్ష మంది చెప్పడం వల్ల ఎక్కువ పోయింది కదా యూనివర్స్ లోకి అనుకుంటాము. అట్లా ఏమి కాదు. లక్ష మందికి చెప్పినా ఒక వ్యక్తికి చెప్పి మాట్లాడుకున్నా కూడా అది యూనివర్స్ కు పోతుంది. అది గుర్తు పెట్టుకోవాలి. లక్ష మంది కంటే యూనివర్స్ ఎంత గొప్పదో ఆలోచించండి. యూనివర్స్ పోయి రెస్పాండ్ చేస్తుంది అనమాట. అది ఆ ఎనర్జీ అనేది రెస్పాండ్ ఎలా చేస్తుంది అనేది అది యూనివర్స్ టెక్నాలజీ అది. కానీ మనం వదలాలి, యూనివర్స్ లోకి మనం వదలాలి ఆ సత్యాన్ని, మాటల ద్వారా, సజ్జన సాంగత్యం ద్వారా వదలాలి. ఆ వదిలినప్పుడు దాని ప్రభావం ఉంటుంది. ఒక ఊర్లో ఒక యోగి, ఒక ఋషి ఉన్నాడు అనుకోండి, ఆ ఒక్క యోగి యొక్క సత్యమే, ఆయన మాట్లాడే మాట, ఆయన సత్యమే ఎంతో మార్పు చెందిస్తుంటది. ఎందుకంటే అంత పవర్ఫుల్ ఉంటుంది సత్యానికి, చెందు చెందింపజేస్తుంది అనమాట. చాలా మన స్టోరీలు కూడా వింటూ ఉంటాము. ఒక డ్రాట్ ఏరియాల్లోకి ఒక యోగ్యునికి వెళ్ళినట్లయితే ఆ ప్రాంతం మొత్తం కూడా మంచి సస్యశ్యామలంగా మారిద్ది అంటారు. ఎట్లా? ఇదే సీక్రెట్ అనమాట. ఆ సత్యం అనే దానికి అంత పవర్ ఉంటుంది అనమాట. ఆయన ఎనర్జీ ఆయనది. అట్లనే ఆధ్యాత్మిక సాధన చేసే ప్రతి ఒక్కళ్ళు కూడా సజ్జన సాంగత్యానికి అంత విలువనివ్వాలి. సజ్జన సాంగత్యాన్ని ఎక్కువ మందితోనే చేయాలనే ఉంటే చేయాలి. తక్కువ మంది ఉన్నా ఒక్కళ్ళున్నా కూడా మనం చేస్తూ ఉంటే మన యూనివర్స్కి పంపిస్తున్నాం ఈ సత్యాన్ని అనే విషయాన్ని ఎరుకుతూ ఉండాలన్నమాట. మన ఇద్దరం మాట్లాడుకున్నా కూడా యూనివర్స్ మొత్తం కూడా వింటుందనే ఎరుకు ఉండాలి. ఎట్లా వింటుందంటే అది యూనివర్స్ చూసుకుంటుంది. ఈ వైబ్రేషన్ పంపిస్తుంది కాబట్టి అది ఎలా పంపిస్తుంది మళ్ళీ తర్వాత, అది మన సబ్జెక్ట్ కాదు. ముందు మనం పంపించాలి ఆ థాట్స్ ని, ఆ సత్యాన్ని యూనివర్స్ కి. సింపుల్ ఇది. యూనివర్స్ కి పంపుతాననే విషయం ఎరుగుతూ ఉంటే చాలు, వింటుంది యూనివర్స్ వింటుంది అని ఎరుగుతూ ఉంటే చాలు. అది రెస్పాండ్ ఎలా చేయాలో దాని సబ్జెక్ట్ అలా ఉంటుంది. కాబట్టి దీన్ని చాలా ప్రయారిటీ ఇవ్వాలి మనము సజ్జన సాంగత్యానికి. బాగా జరుపుతూ ఉండాలి సజ్జన సాంగత్యాలు. ఇద్దరున్నా చాలు. ఇలా దీని విలువను తెలుసుకొని మనం దీన్ని ముందుకు తీసుకెళ్ళాలి సజ్జన సాంగత్యాన్ని. Okay,
Okay sir, thank you.
thank you.